ఈరోజు మీకోసం ఒక కథ. కథలోకి వెళ్ళిపోదామా? సూర్యకాంతం వాళ్ళు రాజహంస అపార్ట్మెంట్లో ఉంటున్నారు. సూర్యకాంతంకు ఒక్కడే కొడుకు, పేరు వాసు. కంపెనీలో సాఫ్ట్వేర్, ఆరంకెల జీతం. సూర్యకాంతం పేరుకు తగ్గట్టే ఆ సూర్యకాంతం టైప్, కానీ అంత ఈజీగా బయటపడ్డాడు. ముత్తైదు అనడానికి నుదుటిన పెద్ద బొట్టు, పాపిటిలో సింధూరం ఉంది. భర్త కనిపించడం లేదు. వాసు చిన్నప్పుడే సూర్యకాంతం పోరు పడలేక ఎటో వెళ్ళిపోయాడు. కొడుకుకు పెళ్ళైన ఈమె పోరు పడలేక కోడలు ఎటో వెళ్ళిపోయింది. ఇప్పటిదాకా తన అడ్రస్ లేదు. చనిపోయిందని కొందరు, లేచిపోయిందని వాసు వాళ్ళు అంటారు. నిజం పెరుమాళ్లకెరుక. కానీ కట్నం లేకుండా చేసుకుంటాం అన్న ఈమె నోటికి జడిసి ఎవరూ పిల్లను ఇవ్వలేదు. సొంత ఊరిలో ఉంటే పెళ్లి కాదని కొడుకుతో పాటు సిటీకి వచ్చేశారు. ఇక్కడ నీ పద్ధతి మార్చుకోవాలి, అలా అయితేనే నాకు పెళ్ళవుతుంది అని వాసు చెప్పాడు. వాసు చెప్పింది కూడా సబబుగానే తోచింది. అందులో భాగంగానే అపార్ట్మెంట్లో అందరికీ తలలో నాలుకలా ఉంటూ తన సహజ గుణానికి ముసుగు వేసింది. అది తాత్కాలికం అని వారికి మాత్రమే తెలుసు. పెళ్ళిళ్ళ పేరయ్యకు డీటెయిల్స్ ఇచ్చారు. సంబంధాలు చూస్తున్నారు. రఘు సుధల ఒక్కగానొక్క కూతురి వాణి బీటెక్ చేసి ఫలానా కంపెనీలో పనిచేస్తుంది. అదే కంపెనీలో పనిచేసే హరీష్ వాణిని ఇష్టపడ్డాడు. వానికి తెలుసు హరీష్ తనను ఇష్టపడుతున్నాడు అని. కానీ లవ్ చేయడం, అమ్మా నాన్నలను ఎదిరించడం అంత నచ్చదు. అమ్మా నాన్న ఎవరిని సెలెక్ట్ చేసి వారిని చేసుకోవడం అనే కాన్సెప్ట్ తనది అని వాణి ఫ్రెండ్స్ చెప్పడం వలన పెద్దలతో మాట్లాడాలి అనుకున్నాడు. కానీ మనం ఒకటి తెలిస్తే దైవం మరొకటి తలుస్తుంది అంటారు కదా పెద్దలు. పెళ్ళికి పేరయ్య పెళ్ళిళ్ళ పేరయ్య వాసు గురించి చెప్పడం, చూడడానికి రమ్మనడం ఖాయం చేసుకోవడం జరిగింది. మంచి సంబంధం అని చెప్పి వచ్చి ఒప్పించాడు. లేట్ అయితే నిజాలు తెలిస్తే పిల్లను ఇవ్వరు అని పెళ్లి చూపులలోనే నిశ్చితార్థం కూడా పూర్తి చేశారు. పది లక్షల కట్నంతో పెళ్లి ఫిక్స్ చేసుకున్నారు. మంచి ముహూర్తం చూసి రిజిస్ట్రేషన్ పెళ్లి చేశారు. మూడు నిద్రలు అయినాక హైదరాబాద్లో కొత్త కాపురంకు బయలుదేరినారు. ఇంటిలోనికి ఇంటిలోకి అడుగుపెట్టగానే అత్తగారు బ్యాగ్ తీసుకుని ఊరికి బయలుదేరింది. ఎక్కడికి అత్తయ్య గారు ప్రయాణం? నాకు ఇక్కడ అంత కొత్త, మీరు ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది అంటుంది. నాకు మిమ్మల్ని వదిలి వెళ్ళాలని లేదమ్మా, పెళ్ళైతే తీర్థయాత్రలు చేయాలని మొక్కుకున్నాను. ఎన్ని రోజులే, ఒక రెండు నెలలు. నేను వచ్చేసరికి నాకు గుడ్ న్యూస్ చెప్పాలి అని నవ్వి వెళ్ళొస్తాను, జాగ్రత్త అని వెళ్తుంది. ఇంట్లో కలిసి పని చేసుకుని డ్యూటీకి రెడీ అయ్యి ఇద్దరు కలిసి వెళ్ళేవారు. వాణిని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి వాసు వెళ్ళేవాడు. ఈవినింగ్ కలిసి వచ్చేవారు. నైట్ ఎనిమిది పైనే టైం అయ్యింది. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి వంట పూర్తి చేసి పడుకునేసరికి టైం పది అయ్యేది. చుట్టుపక్కల వారిని పలకరించడానికి కూడా వీలు ఉండేది కాదు. వీకెండ్ వీకెండ్స్లో ఇంటి దగ్గర ఉన్నప్పుడు పలకరింపుకి నవ్వినా ఎవరూ పట్టించుకోలేదు. పైగా ఏదో వింత జంతువుని చూసినట్టు చూసేవారు. ఏమైంది వీరికి, నన్ను అలా చూస్తున్నారు? వాసుతో బాగానే మాట్లాడుతున్నారు.
సంథింగ్ is wrong ఏదో ఉంది అనుకుని అనుకుంది. ఏదో మాట్లాడుతూ ఉన్నారు. వాణిని చూసి ఆపేశారు. ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నారు అని ఆలోచించింది. రాను రాను భర్త ప్రవర్తనలో మార్పు గమనించింది. చిన్నవాటికే విసుగు చూపిస్తున్నాడు. కొట్టడం ఒక్కటే తక్కువ. ఒకరోజు ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత వాసుతో నెమ్మదిగా కదిలించింది. ఆఫీసులో ఏమైనా ప్రాబ్లం ఉన్నదా? మీరు ఎందుకో చాలా చిరాకు పడుతున్నారు. ఏదైనా చెబితేనే కదా తెలిసేది అని అనుమానంగా అనునయంగా అడిగింది. నీ హద్దుల్లో నువ్వుండు. నువ్వు చెప్తే గానీ సాల్వ్ కాని స్థితిలో నేను లేను అని గట్టిగా అరుస్తూ కాలికి అడ్డు వచ్చిన వాటిని తంటూ టెర్రస్ పై వెళ్ళాడు. వాణి ఆ మాటకు కొయ్యబారిపోయింది. నా వల్ల ఏదైనా పొరపాటు జరిగిందా? ఏమైనా నిజం తెలిసిందా అని ఆలోచించింది. ఏమీ గుర్తు రావడం లేదు. ఎప్పుడు చెప్పాలి అనిపిస్తే అప్పుడే చెబుతాడులే అనుకుంది. రోజులా డ్యూటీకి వెళ్ళారు. ఈవినింగ్ పికప్ చేసుకోవడానికి రాలేదు. ఫోన్ చేస్తే తీయడం లేదు. వస్తాడో రాడో తెలియక ఎదురు చూస్తుంది. ఏడు వరకు చూసి బస్ స్టాప్కు వెళ్ళింది. బస్ వెళ్ళిపోయింది. ఎనిమిది వరకు రాదు అని చెప్పారు. ఆటోలో వెళ్దామని ఆటో అని పిలుస్తుంటే హరీష్ కనిపించారు. వాసు రాలేదా అని అడిగి రండి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. Thanks అండి, ఆటోలో వెళ్ళడానికి భయపడుతూ ఉన్నాను అని హరీష్ వెంట బయలుదేరింది. ఇంటికి వెళ్తే వాసు ఇంట్లో ఉన్నాడు. ఎంతసేపు అయింది వచ్చి, మీకోసం ఎదురు చూశాను. ఫోన్ లిఫ్ట్ చేయలేదు, భయపడ్డాను తెలుసా? ఎందుకు భయం? నేను రాకుండా పికప్ చేసుకునే వాళ్ళు ఉన్నారు కదా. ఏం పెంపకమో పెరిగావే. చిచ్చి, నా డౌట్ కన్ఫర్మ్ చేసుకోవాలనే నేను రాలేదు. నేను గెస్ చేసినట్టు వాడి వెంట వచ్చావు. అయ్యో లేదండి, మీకోసం వెయిట్ చేస్తూ ఉండడం వల్ల బస్ వెళ్ళిపోయింది. అందుకే రావాల్సి వచ్చింది. ఆటోలు లేవా? అందులో రాకూడదు, సిగ్గు లేకుండా మరి మాట్లాడుతుంది నాతో అంటూ బెడ్రూమ్ వెళ్ళి బెడ్రూమ్ లోపలికి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. ఈయన ప్రవర్తనకు భయం అవుతుంది అని ఆలోచించింది. పికప్ చేసుకోవడానికి రావడం లేదు. ఆటోలోనే బస్లోనూ ఇంటికి వస్తుంది. హరీష్ ఫాలో కావడం మానలేదు. నెక్స్ట్ డే సేమ్ పరిస్థితి. చంపేస్తా అంటూ దగ్గరకు వచ్చాడు. భయంతో బయటకు పరుగున వెళ్తుంది. పక్కింటి వారు సపోర్ట్ ఇస్తారు అని అనుకుంటుంది. కానీ వారు మీ అత్తగారు చాలా మంచివారు, ఆవిడ ఉంటే కాపురానికి రాను అన్నావంట, అందుకే ఆమె వెళ్ళిపోయింది. ఆ విషయం పొద్దునే మీ ఆయనకు మా అత్తయ్య గారు చెప్పారట. నీకు పొగరు, అహంకారం అని నిన్ను ఎవరు పలకరించలేదు. పెళ్ళైన వాసుతో తిరగడం తప్పు కదా, నిజం తెలిస్తే దండించకుండా ఉంటాడా అని తలా ఒక మాట అంటున్నారు. ఓహో, అందుకా వీరు నన్ను పలకరించకపోవడానికి కారణం అని మనసులో అనుకుంది. ఇరుగు పొరుగు వారు వాణితో అన్న మా మాటలు విని ఇదే అవకాశం అని వానిపై ఇంకొన్ని నిందలు వేయడానికి రెడీ. ఎందుకే నస్సు నవ్వుల పాలు చేస్తున్నావు? నీ ఇష్టానికి నువ్వు తిరుగుతున్నావు. తప్పంటే నన్ను ఇలా కీస్లో ఇరికించాలి అని చూస్తున్నావు అంతేగా. కావాలి అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్లో విడిపోదాం. మనసు మనసులో నీవు డ్రైవర్స్ ఇస్తే నెక్స్ట్ వీక్లోనే మానసని పెళ్లి చేసుకుంటా, కోటీశ్వరుడు అయిపోతా అనుకుంటాడు. ఈ వయసులో మా అమ్మను ఇబ్బంది పెట్టలేను అని వాసు రిక్వెస్ట్ చేస్తున్నట్టు కలరింగ్ ఇస్తున్నాడు.
అందుకు తలా ఒక మాట చెప్పి ఇద్దరిని పంపిస్తారు. వానికి ఏం జరుగుతుందో ఎటు వానికి ఏం జరుగుతుందో ఎటు పోతున్నాము అని ఆలోచనల్లో పడుతుంది. ఆఫీస్లో వాణి డల్గా ఉన్నావ్ అంటూ కొలీగ్ అనుపమ పలకరించింది. మనం అనుకున్న రోజు వచ్చేసింది. నాకు భయం వేస్తుంది. వాడు మృగం అని తెలిసి మూడు నెలల నుండి ధైర్యంగా ఉన్నాను. మీరు అంత ఇచ్చిన సపోర్ట్తో ఉన్నాను. కానీ ఏ క్షణం ఏం జరుగుతుందో అని భయపడుతున్నాను అని ఏడుస్తుంది. అందరూ మేమున్నాము, ఇంకో రెండు రోజులు ఓపిక పట్టు అంటూ ధైర్యం చెప్పారు. ఎస్ఐకి ఇన్ఫార్మ్ చేశారు. అలర్ట్గానే ఉన్నాను, టెన్షన్ పడకండి. లేకుంటే ప్లాన్ మొత్తం తెలిసిపోతుంది. వాడు తప్పించుకుంటాడు. సరే సార్ అంటూ వాణి చెబుతుంది. ఇంట్లో సీసీ కెమెరాలన్నీ రూమ్స్లోని ఫిక్స్ చేశాము. ఏం జరిగేది మేము చూస్తూ ఉంటాము. వాడిని వదలకూడదు, శిక్ష పడాలి అని అందరూ ధైర్యం చెప్పారు. ఈవినింగ్ పికప్ చేసుకోవడానికి వాసు రాలేదు. ఆటోలో వెళ్ళింది. ఆటో ఫాలో చేస్తూ హరీష్ వెళ్ళాడు. ఇంట్లోకి వెళ్ళగానే గొడవ పెట్టుకున్నాడు. నేను మూడు నెలలకే నేను బోరు కొట్టేనానా అంటూ స్టార్ట్ చేసేశాడు. చూడండి నన్ను మోసం చేశారు అంటూ గొడవ పెట్టుకోవాల్సింది నేను. ఈ ఫొటోస్ ఒకసారి చూడండి అంటూ వాసు పెళ్లి ఫొటోస్ విసిరేసింది. ఫొటోస్ అన్నీ ఇంటి నిండా పడ్డాయి. వాటిని చూసిన వాసు ఒక్క క్షణం షాక్ అయ్యాడు. ఇప్పుడు చెప్పండి ఎవరు ఎవరిని మోసం చేశారో, ఎవరి పెంపకం సరిలేదో అంటూ అంటూ వెళ్ళి సోఫాలో కూర్చోంది. తప్పు మీరు చేసి అనవసరంగా నింద నాపైన వేస్తున్నారు. మోసం చేసి మానవత్వం అనేది లేకుండా డబ్బుకు ఆశపడుతున్నారు. నీకు పెళ్లి జరిగిందని, అమ్మాయి చనిపోయిందని, మీరే చంపేశావని చెప్పారు. అయినా ఏం జరుగుతూ ఏం జరిగిందో ఏమిటో తెలుసుకోకుండా అనుమానం పడకూడదు అని అనుకోవడం నా సంస్కారం. అందుకే చెప్పిన మాటలు వినకుండా నిజ నిజాలు తెలుసుకునే ప్రయత్నం చేశాను. హో, అయితే నీకు నిజం తెలిసిపోయిందా? నేను నీకు భయపడాల్సి భయపడాలనా? ఏ నీకు అదే గతి పట్టిస్తే పోలే అనుకోను శ్రావణి గారు. కాళ్ళు చేతులు కట్టేసి ముఖానికి ముసుగు వేసి ఊసిరి ఆడకుండా చేసి చంపేలా హార్ట్ హార్ట్ టాక్ అని అందరినీ నమ్మించా. కాళ్ళు పట్టుకొని కనికరించలేదు. ఒక్క గ్రామ్ గ్రామణినే కాదు, శ్రావణి కన్నా ముందు రమణి చేసుకున్న దాన్ని కూడా చంపేసి అడవిలోకి తీసుకువెళ్ళి పెట్రోల్ పోసి ఆనవాళ్ళు కూడా లేకుండా చేసి లేచిపోయింది కవరింగ్ ఇచ్చా. అందరూ నాపై సింపతి పెంచుకునేలా చూశాను. నిన్ను ఎందుకు నిన్నెందుకులే చంపడం అనుకున్నా. అందుకే పక్కింటి వాళ్లతో నీ గురించే చెడుగా అనుకునేలా చేశాను. అందులో భాగంగానే మా అమ్మను ఇక్కడ లేకుండా పంపించాను. అనుమానంను నిజం చేసి డైవర్స్ తీసుకోవాలి అనుకున్నా, కానీ అది జరిగేలా లేదు. నీకు పైకి పోయే యోగం ఉన్నట్టుంది. వాసుతో నీ రిలేషన్ గురించి నాకు నిజం తెలిసి ఆత్మహత్య చేసుకున్నావని నమ్మిస్తా. నా గురించి ఇన్ని నిజాలు తెలిసిన నీకు బ్రతకకూడదు అంటూ వెనక నుండి గొంతు నులమసాగాడు. సడన్గా డోర్ ఓపెన్ అయ్యి ఎస్ఐ లోనికి వచ్చి you are under arrest mister అంటూ వాసు చేతికి బేడీలు వేశాడు. నేనేం చేశాను అంటూ బుకాయించబోయాడు. రెడ్ హ్యాండెడ్గా దొరికావురా కొడకా, ఇంక తప్పించుకోవాలని వాణి మనసులో అనుకుంటుంది. మీ ఆయన నాకు అంత చెప్పాడు, అందుకే సమయానికి రాగలిగాము అని ఎస్ఐ చెబుతాడు. వాళ్ళ ఆయన నేను కదా అని అనుమానంగా చూస్తాడు. అంతలో హరీష్ లోపలికి వస్తాడు. Thank you sir, తనకి ఏమవుతుందో అని కంగారు పడ్డాను. ఏమండి అంటూ హరీష్ని పట్టుకొని ఏడుస్తుంది వాణి. హరీష్ నేను వచ్చేసా కదా అంటూ తనను హత్తుకుని అనునయించారు. Thanks బంగారం, వీణ్ణి పట్టుకోవడానికి ఎన్ని రోజులుగా నిరీక్షించానో తెలుసా, అది మీ వల్ల సాధ్యమైందని అంటూ దగ్గరకు తీసుకుని నుదుటను ముద్దు పెట్టుకున్నాడు. వీళ్ళు భార్యాభర్తలేంటి, ఏం జరుగుతుంది, తను నా భార్య కదా అని ఆశ్చర్యపోయాడు. ఏదో లీలగా అర్థమైంది. రిజిస్టర్డ్ ఆఫీస్కు చేరేసరికి మెడలో పూల దండలతో హరీష్ వాణి కనిపించారు. సరదాగా వేసుకున్నాడు అన్నారు. ఆ రోజు ఈ ఎస్ఐ కూడా ఉన్నాడు. గుర్తుకు వచ్చింది. ఎంత మోసం చేశారు గుర్తొచ్చిందా? నిజమే, ఆ రోజు రిజిస్టర్ ఆఫీస్లో జరిగింది నీ పెళ్ళి కాదు, మా పెళ్ళి. భార్యాభర్తలు ఏంటి? హరీష్ పెళ్లి గురించి మాట్లాడడానికి వస్తే పెళ్లి ఫిక్స్ అయిపోయింది అని తెలుస్తుంది. ఫొటోస్ చూపించారు. ఫోటో చూసి ఇతను నా చెల్లెలు భర్త, తనను చంపేశారు, మీరు ఎంక్వైరీ చేసుకోండి అడ్రస్ ఇస్తాడు. పెళ్ళైనట్టు చెప్పలేదు. ఎంత మోసం తెలిసి ఎంత మోసం తెలిసి రెండో పెళ్లి వానికి ఎలా ఇస్తాను నా కూతురిని అని వాణి వాళ్ళ నాన్న అంటారు. తన చెల్లి ఫోటో షేర్ చేస్తాడు. ఎస్ఐతో మాట్లాడడానికి వెళితే వాణిని మూడో భార్యగా పెళ్లి చేసుకోవాలని చూస్తున్నారు అని తెలుస్తుంది. ముగ్గురు కలిసి ప్లాన్ చేశాము. ఇంకో విషయం చెప్పనా, శ్రావణి ఎవరో కాదు నా చెల్లెలరా. హార్ట్ అటాక్ అని రిపోర్ట్ ఇచ్చిన నాకు ఎందుకో నీపై అనుమానం ఉండేది. ఎస్ఐతో నీ గురించి మాట్లాడినప్పుడు రను గురించి తెలిసింది. రమ ఎస్ఐ అక్క, తాను భర్తను వదిలి వెళ్ళే అంత కుసంస్కారి కాదు. ఏదో జరిగింది, ఏం చేయాలి అన్న సాక్ష్యాలు కావాలి. పెళ్లి చూపులకు ఫోటో వచ్చినప్పటి నుండి ఈ క్షణం వరకు ఏది జరిగినా మా ప్లాన్ ప్రకారమే జరిగింది. నీకు నైట్ పాలు తాగి పడుకోవడం అలవాటుగా అందులో రోజు నిద్ర మాత్రలు వేసి పడుకోపెట్టేవాళ్ళము. ఎస్ఐ గారి సపోర్ట్తోనే ఇదంతా జరిగింది అని చెప్పారు. ఇంకా ఆశ్చర్యపోయింది చాలు, పదరా బయటకి అంటూ తోశాడు. బయట వాళ్ళ అమ్మని అరెస్ట్ చేసి ఉన్నారు. కొడుకు తప్పు చేస్తే దండించాల్సింది పోయి నీవే ప్రోత్సహించావు, అందుకే నీకు ఈ పరిస్థితి అంటూ ఇద్దరిని స్టేషన్కు తీసుకుని వెళ్ళారు. వీరిద్దరికీ యావజీవిత కారాగార శిక్ష పడింది. ఆడపిల్లకి పెళ్లి చేస్తే చాలు అని అనుకోకుండా తల్లిదండ్రులు చేస్తే చాలు అని అనుకోకుండా తల్లిదండ్రులు ఆలోచించే అమ్మాయి అడుగు పెట్టబోయే ముందు ఇంటి గురించి అబ్బాయి గురించి విచారించి పెళ్లి చేయాలి అని జడ్జి గారు తెలియజేశారు. ఈ కథ నచ్చిందను.